నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. సంతానలేమి సమస్యతో బాధపడుతున్నప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. నిరాశ పడకుండా క్లినిషియన్ని, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిస్తే మీ పర్టికులర్ ప్రాబ్లమ్స్కి ఏ సొల్యూషన్ అంటే ఏ ట్రీట్మెంట్ వర్కౌట్ అవుతుందో అది చూసుకొని చెప్తారు. ఇవాళ నేను మీకు ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్ అంటే సాధారణంగా మేము దీన్ని ఐయుఐ అంటుంటాము, దీని గురించి చెప్తాను. ఐయుఐని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దీన్ని ఒక ఐదు భాగాల్లో మనము డివైడ్ చేసుకుందాం. ఫస్ట్ ఏమో ఓవ్యులేషన్ మానిటరింగ్. ఓవ్యులేషన్ అంటే మీ అండం ఎప్పుడు విడుదలవుతుంది, ఎలా పెరుగుతుంది, అది దాన్ని మానిటర్ చేయడం, అంటే దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. సో సాధారణంగా ఏంటంటే పీరియడ్కి రెండో రోజు నుంచో మూడో రోజు నుంచో ఒక స్కాన్ చేసుకుంటూ ట్యాబ్లెట్స్, మెడికేషన్స్ ఇస్తారు మీ అండం పెరగడానికి. ఈ స్కాన్ అండం పెరుగుతుందా లేదా అనేది కనిపెడుతుంది. ఒక త్రీ ఫోర్ స్కాన్స్ చేస్తారు, అంటే ఒక ఫోర్ ఫోర్ డేస్ గ్యాప్లో స్కాన్స్ చేసి చూస్తారు ఈ ట్యాబ్లెట్స్ వల్ల మీకు ఎఫెక్ట్ ఉందా లేదా. కరెక్ట్ సైజ్కి వచ్చినప్పుడు ఈ అండం విడుదల చేయడం జరుగుతుందన్నమాట. దీనికి కూడా ఒక స్పెషలైజ్డ్ ఇంజెక్షన్ ఉంటుంది. ఈ ఇంజెక్షన్ ఇచ్చాక థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత, అంటే ముప్పై ఆరు గంటల తర్వాత అండం అనేది విడుదలవుతుంది. అండం విడుదలయ్యాక ట్యూబ్లోకి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. సో సాధారణంగా న్యాచురల్ ప్రెగ్నెన్సీలో ఏంటంటే గర్భసంచిలో కానీ ట్యూబ్లో కానీ కణాలు ఉంటే మటుకు అక్కడ ఫర్టిలైజేషన్ అంటే ఫలదీకరణం అయిన తర్వాత ఎంబ్రియో తయారవుతుంది, పిండం తయారవుతుంది. ఐయుఐలో ఏం చేస్తామంటే నెక్స్ట్ స్టెప్ కణాలని ప్రొసీజర్ చేయడం. సో హస్బెండ్ పార్ట్నర్ స్పర్మ్స్ తీసుకొని, హస్బెండ్ లేక పార్ట్నర్ స్పర్మ్స్ తీసుకొని వాటిని ప్రాసెస్ చేస్తారు. ఈ ప్రాసెస్ ఒక స్పెషలైజ్డ్ ప్రాసెస్, చాలా సింపుల్ ప్రొసీజర్, బట్ దీన్ని స్పర్మ్ వాషింగ్ ప్రొసీజర్ అంటారు. ఇందులో ఏంటంటే చచ్చిపోయిన స్పర్మ్స్ని, బా ఆకారంలో బాలేని స్పర్మ్స్ని, కదలిక లేని స్పర్మ్స్ని, కణాలని సెపరేట్ చేయడం అంటే విడదీయడం జరుగుతుందన్నమాట. వాటిని అన్నిటి తీసేసి డిస్కార్డ్ పడేయడం జరుగుతుంది. ఉట్టి కణాలని, మంచి కణాలని, కదలిక ఉన్న కణాలని తీసుకొని గర్భసంచిలో ఒక సన్నటి ట్యూబ్ ద్వారా వేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక చాలా ఈజీ ప్రొసీజర్. ఇందులో మత్తు మందు కానీ అనెస్థీసియా ఇవ్వడం జరగదు, మీకు అడ్మిషన్ అవసరం లేదు. కావాల్సింది ఒకటే, ఈ ప్రొసీజర్ జరిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు మీరు రెస్ట్ తీసుకోవడం. సో కాసేపు మీరు అక్కడ చేయించుకున్న ప్రొస్ రూమ్లోనే పడుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇన్సెమినేషన్, అంటే దీన్ని పోస్ట్ ఇన్సెమినేషన్ అంటామంటే కణాలని లోపలికి వేసిన తర్వాత తీసుకునే జాగ్రత్త మీరు. సో ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ గర్భసంచికి చాలా ముఖ్యమైన హార్మోన్. ఈ హార్మోన్ ఉంటేనే గర్భసంచికి రక్త ప్రవాహం, ప్రెగ్నెన్సీకి కావాల్సిన ఇంపార్టెంట్ అట్మాస్ఫియర్ అంటే అక్కడ వాతావరణం ప్రెగ్నెన్సీకి ఎలా కావాలో అలా తయారవుతుంది ప్రొజెస్ట్రాన్ హార్మోన్ వల్ల. సో ఈ కణాలు లోపలికి వేసిన తర్వాత ప్రెగ్నెన్సీ రాబోతుందని అనుకొని మనం ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్ ఇస్తాం. ఈ ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్ మీ గర్భసంచిలో రక్త ప్రవాహంని పెరిగి పెంచి ప్రెగ్నెన్సీకి అనుకూలంగా ఉంటుంది. సో పోస్ట్ ఐయుఐ కూడా, అంటే ఐయుఐకి తర్వాత కూడా ఈ జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ స్టెప్, లాస్ట్ స్టెప్, మనం దీన్ని ప్రెగ్నెన్సీ టెస్ట్ అంటాం. సో ఐయుఐ అయిన తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత, అంటే రెండు వారాల తర్వాత మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవడం జరుగుతుంది. ఇది యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ కావచ్చు, బ్లడ్ టెస్ట్ కావచ్చు. యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో ఆ రోజుకి ఫస్ట్ యూరిన్, అంటే నిద్రపోయిన తర్వాత లేచినప్పుడు ఫస్ట్ యూరిన్తో చెక్ చేస్తేనే మీ బాడీలో బీటా హెచ్సిజీ అనే హార్మోన్ కాన్సన్ట్రేషన్లో ఎక్కువ మాత్రలో ఉంటుంది కాబట్టి కరెక్ట్ రిజల్ట్స్ వస్తాయి ఆ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్లో. రెండో టెస్ట్, అంటే రెండో రకమైన టెస్ట్ ఏంటంటే బీటా హెచ్సిజీ బ్లడ్ టెస్ట్. ఈ బ్లడ్ టెస్ట్లో బీటా హెచ్సిజీ ఎంత ఉందో అనేది కనిపెట్టడం జరుగుతుంది. సో ఈ ఈ ఫైవ్ స్టెప్స్లో మీరు ఐయుఐని అర్థం చేసుకుంటే మీరు చూస్తారు ఇది చాలా సులువైన ప్రొసీజర్, చాలా ఈజీ. దీంట్లో ఏ మెడికేషన్స్ ఎక్కువ లేవు, తర్వాత హాస్పిటల్లో అడ్మిషన్ అవసరం లేదు, ఖర్చు కూడా ఎక్కువ ఉండదు. సో ఇది మటుకు సంతానలేమి సమస్యకి చేసుకునే ఫస్ట్ లైన్ ఆఫ్ థెరపీ. కాకపోతే దీని సక్సెస్ రేట్ గురించి కూడా మీరు తెలుసుకోవాలి. ఐయుఐతో success rate fifteen to twenty percent కన్నా ఎక్కువ దాటదు యూజువల్గా. సమానంగా ఏంటంటే ప్రపంచంలో ఐయుఐ సక్సెస్ రేట్స్ లోయే ఉంటాయి. దీని కారణాలు చాలా ఉన్నాయండి. సర్వైకల్ ఇష్యూస్ ఉండొచ్చు, ట్యూబ్లో ఏదైనా బ్లాక్ ఉండొచ్చు, లేదా కణాల్లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. వీటి ఈ కారణాల వల్ల ఐయుఐ సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. ఎక్కువ సక్సెస్ రేట్ ఉన్న ప్రొసీజర్ ఐవీఎఫ్. దీని గురించి ఇంకా వివరాలు కావాలనుకున్నా, మీకు ఐయుఐ చేయించుకోవాలనుంది కానీ మీకు అది ఆ ప్రొసీజర్ పనికొస్తుందో లేదో కనుక్కోవాలనుకుంటే తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్స్కి వచ్చేయండి. Thank you.